అనంతపురం నగరంలోని ఉంటున్న పి నాగరత్నం సోమవారం గ్రీవెన్స్ లో హెడ్ కానిస్టేబుల్ ఎస్ రామకృష్ణపై ఎస్పీకి ఫిర్యాదు చేసింది. ఆమెకు న్యాయం జరగటం లేదని మీడియాను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న ఎస్ రామకృష్ణ రెండు వేల ఇరవైవ సంవత్సరం పెద్దల సమక్షంలో తాడిపత్రిలో వివాహం చేసుకున్నారని, అయితే కొన్ని నెలలు మాత్రమే బాగా చూసుకుని తర్వాత ఆమెను చిత్రహింసలకు గురి చేస్తూ ఆమెను పట్టించుకోవటం లేదని పోలీసు వారికి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా తన భర్త పోలీసుగా పనిచేస్తున్నారు కాబట్టి ఆమెకు న్యాయం జరగటం లేదని మీడియాతో వాపోయారు. హెడ్ కానిస్టేబుల్లో తన ముందే పెళ్లైన సంగతి తెలుసు కూడా తనను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేశాడని ఆరోపించారు. ఈ విషయంపై ఎన్నోసార్లు తనకు తన భర్తకి గొడవలయ్యాయని, అయితే తనకు న్యాయం చేయాలని ఎస్పీని కోరారు. తన భర్త హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ నువ్వెవరికైనా చెప్పినావంటే తనను చంపేస్తానని బెదిరింపులకు కూడా గుర్తు చేస్తూ అవసరమైతే తన ప్రాణాలు తీస్తా అని కూడా చెప్పడం జరిగిందని, ఆరు నెలలుగా గృహంలో నిర్బంధించబడ్డానని, ఆమెకి ఎవరూ లేరని, నీకు దిక్కున్న వరకు చెప్పుకో, ఎవరేం చేయరని బెదిరించాడని తెలిపారు. దీనిపై ఉన్నతాధికారులు కూడా స్పందించి ఆమెకు న్యాయం చేయాలని ఆమె మీడియాతో వేడుకుంది.
ప్రజన్నం గోవిదం సవితా సవితా.
చేసుకున్నాడు. ఇంతవరకు రామకృష్ణ, హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ ఇంతవరకు ఆయన ఎస్పీ ఆఫీస్లో డీసీఆర్బీలో చేస్తాడు.
ఎవరక్క ఆయన? ఎక్కడ పని చేస్తారు ఆయన?
పెళ్లి చేసుకున్నప్పుడు తాడిపత్రిలో ఉన్నాము. అప్పుడు ఒక ఆరు నెలలు బాగానే ఉన్నాడు. తర్వాత తెలిసింది నాకు పెళ్లి చేసుకున్నట్టు, ఆయనకు ముందే పెళ్ళి అయినట్టు. మళ్ళా నన్ను టార్చర్ పెట్టినాడు, నన్ను చూసుకోవట్లే, నన్ను నువ్వేం మాట్లాడకూడదు, కొట్టినాడు, తిట్టినాడు, అన్నీ జరిగినాయి. ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరం అక్కడ మేము ఉన్నాము. మళ్ళీ ఇక్కడికి అనంతపురం ట్రాన్స్ఫర్ అయింది. అందరం కలిసి ఉందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినాక వాళ్ళు నన్ను కొట్టి పంపించేశారు ఇంటికి.
ఎవరు కొట్టినారు మీకు?
వాళ్ళందరూ ఆయన వైఫ్ అంతా కొట్టి పంపించేశారు.
ఉమ్. మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి?
వాళ్ళు ఇంతవరకు నన్ను ఏం పట్టించుకోలేదు. రెండున్నర సంవత్సరం అయిపోతుంది నన్ను పంపించేసి, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. ఇంటికి పోతే కొట్టి పంపిస్తాడు. ఇంకెవరు? నేను రెండు సార్లు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి పోయి సార్కి కంప్లైంట్ ఇచ్చా, మాకు న్యాయం జరగలేదు.
మళ్ళీ మీకు న్యాయం జరగలేదా?
వన్ టౌన్కి పోయి అడిగా, వన్ టౌన్కి రాసిచ్చారు, అక్కడ న్యాయం జరగలేదు.
ఏమంటున్నారు వన్ టౌన్లో?
వన్ టౌన్లో ఆయన మీ పెద్దవాళ్ళు పిలుచుకురా, వాళ్ళు పిలుచుకురా, వీళ్ళు పిలుచుకురా అని చెప్తున్నారు. వాళ్ళు ఏదో మేనేజ్ చేసి ఆయన మేనేజ్ చేసుకునేసి నాకేం న్యాయం చే చేయట్లేదు సార్.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఆయన ఏం న్యాయం చేస్తాడు, నాకు ఆయన నుంచి విముక్తి కావాలా.
కాదక్క, ఎన్ని ఏళ్ళు అయిందక్క మ్యారేజ్ అయ్యి మీకు?
ఇప్పుడు నాలుగు సంవత్సరాల పైన అయిపోయింది, ఐదో సంవత్సరం, ఇది ఐదో
ఉమ్, నాలుగు సంవత్సరాలు.
ఈ మ్యారేజ్కి సాక్షి ఉన్నారమ్మా?
సంవత్సరం.
గుళ్ళో తాడిపత్రి గుళ్ళో చేసుకున్నాను. సాక్స్ ఫొటోస్ అన్నీ ఉంటాయి,
ఫొటోస్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
వీడియో ఉంది, ఫొటోస్ ఉన్నాయి, అన్ని సాక్స్ లేవు.
టెంపుల్లో పూజారి
పూజారి టెంపుల్లో పూజారు ఉన్నారు,
ఏ గుడిలో? తాడిపత్రిలో ఏ గుడిలో?
వీరబ్రహ్మయ్య గారు.
దేవుడు.
అవన్నీ ఏం చేయలేదు. ఆయనకు ముందే ఆయనకు ముందే అన్నీ తెలుసు కదా. నన్ను నమ్మించి మోసం చేసినాడండి. అది ఆయన, నా పేరు నాగరత్న,
మీ పేరుమా? నాగరత్న.
ఆయన పేరు వచ్చి హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ, డీసీఆర్బిలో పనిచేస్తాడు.
ఓకే.
ఇవన్నీ చెప్తే బయటికి చెప్తే నన్ను చంపేస్తానని బెదిరించినారు, నీ నీ సమాధి చేసేస్తాను ఇవన్నీ బయటికి తెలిస్తే, నీకు దిక్కున్న చోటు చెప్పుకో, నీ చేతనైంది చేసుకో అని చెప్పినాడు.
నేను ఒక వన్ అవర్.
సార్ నాకు దయచేసి న్యాయం చేయండి, దయచేసి నాకు న్యాయం చేయండి సార్, ఎస్పీ సార్ గారికి కోరుకుంటున్నాను, నాకు న్యాయం జరిగేట్లుగా చేయండి సార్, దయచేసి మీకు నమస్కారం పెట్టుకుంటున్నాను.
నమస్కారం మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. National Human Rights and Anti Corruption Board A P state ప్రెసిడెంట్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నా పేరు శ్వేత పులి. ఈ ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చేసి ఎస్పీ కార్యాలయంలో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తి రెండు వేల ఇరవైలో నాగరత్న ఆమె పెళ్లి చేసుకొని ఆ మహిళని ఫోర్ ఇయర్స్ వరకు వాడుకొని చిత్రహింసలు పెట్టి వేధింపులు చేయడం జరిగింది. దీని మీద మేము స్పందించడానికే ఇక్కడికి వచ్చాము. ఒక ఎస్పీ ఆఫీస్లో పనిచేసే హెడ్ కానిస్టేబులే తన భార్యకి న్యాయం చేయలేనప్పుడు మిగతా సాధారణమైన మహిళల విషయంలో వీళ్ళు ఎంత మాత్రము స్పందిస్తున్నారనేది మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము. ఎస్పీ గారు అతి తొందరలో ఈమెకు స్పందించి ఈమె తరపున న్యాయం చేయాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపున మేము అభ్యర్థిస్తున్నాము.
నేను చెప్పినప్పుడు అటు వెనకేసుకోమా, పొద్దున్న వెనకేసుకో.
చేస్తావా?
అక్కడ అక్కడ అట్టే ఊరికి అట్లా.